వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ యాంకర్ జాకీ సేన్ సో ప్రతి ఒక్కరికి కార్ తీసుకోవాలని ఉంటుంది సో సెకండ్ హ్యాండ్ లో కూడా లగ్జరీ కార్స్ తీసుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు సో ఈ రోజు మనం మాదాపూర్ దగ్గరలోని సిసి మార్క్ కార్ దగ్గరికి అయితే వచ్చేసాము సో ఇక్కడ నా బ్యాక్ గ్రౌండ్ చూస్తున్నారు కదా ఒక్కొక్క కారు నిజంగా హై పిచ్ రేంజ్ లోనే కనిపిస్తుంది సో హై రేంజ్ అయితే మొత్తం ఉన్నాయి అంతేకాదు ఇక్కడ వన్ ల్యాక్ తోటి కూడా మనకి కార్ ఇక్కడ అనేది స్టార్ట్ అవుతుందంట సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం సో లెట్స్ వాచ్ ఇట్ సో ప్రస్తుతం మనతో సిసి మార్క్ మేనేజర్ వెంకటేశ్వరరావు గారు ఉన్నారు ఒకసారి మాట్లాడి చూద్దాం సో హాయ్ సార్ నమస్కారం వెల్కమ్ టు వైల్ సో సార్ అసలు ఏంటి ఇక్కడ లగ్జరీ కార్స్ అంటే మనకి ఏమేమి అవైలబుల్ లో ఉన్నాయి మనకి ప్రీమియం కార్స్ నుంచి చిన్న కార్స్ నుంచి పెద్ద కార్స్ దాకా అన్ని అవైలబుల్ ఉన్నాయండి ఓకే మనకి ఇక్కడ చూసుకుంటే లేటెస్ట్ గా ప్రీమియం వెహికల్ బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ ఉందండి ఓకే ఫస్ట్ మనం అయితే బిఎండబ్ల్యూ తోటి మొదలు పెడదాం సో ఏంటి సార్ కలర్ ఏంటి కలర్ ఇది గ్రే కలర్ అండి గ్రే కలర్ గ్రే కలర్ సెవెన్ సిరీస్ బిఎం డబ్ల్యూ అండి ఇది ఇది లగ్జరీ కార్ ఓకే లగ్జరీ కార్ చాలా రేర్ కదా గ్రే కలర్ గ్రే కలర్ చాలా రేర్ ఉంటుంది చాలా రేర్ గా ఉంటుంది అవును సెయింట్ సార్ ఈ కారు ఎప్పుడు వచ్చింది మీ దగ్గరకి ఇది రీసెంట్ గా మన దగ్గరకి వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి ఫిఫ్టీన్ డేస్ ఇది టూ థౌసండ్ థర్టీన్ మోడల్ లో మైలేజ్ అండి తక్కువ తిరిగింది టూ థౌసండ్ థర్టీన్ నుంచి ఇప్పటివరకు కూడా సెవెంటీ థౌసండ్ తిరిగింది ఓన్లీ ఓకే సింగిల్ ఓనర్ సింగిల్ ఓనర్ బండి ఎక్సలెంట్ కండిషన్ నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ బండి కండిషన్ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉందండి ఓకే సార్ కార్ కి ఇప్పుడు సెకండ్ హ్యాండ్ తీసుకోవాలంటే చాలా మంది ఎక్కువగా ఆలోచిస్తుంటారు అనమాట ఇంతకు ముందు దానికి ఏమన్నా యాక్సిడెంట్లు గానీ ఇట్లా ఏమైనా అయినా ఉంటాయి సో మన దగ్గర అట్లాంటి కార్స్ ఏమైనా ఉంటాయి మన దగ్గర అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవండి మేము ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ మేము బండి ముందు చెక్ చేసిన తర్వాత యాక్సిడెంట్స్ మేటా ట్యాంపర్డ్ ఓకే అన్ని కిలోమీటర్ జని కాదా యాక్సిడెంట్స్ అన్ని చెక్ చేసుకుని మా దగ్గర సర్టిఫికేట్ టెక్నీషియన్స్ ఉన్నారు మేము కూడా ఓన్ గా చెక్ చేస్తాం చెక్ చేసి బండి బాగుందనుకుంటే వెహికల్ తీసుకుంటాం యాక్సిడెంట్ వెహికల్స్ అసలు తీసుకోండి మనము యాక్సిడెంట్ వెహికల్ అసలు సేల్ చేయము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోము బండి మొత్తం వన్ ట్వంటీ పాయింట్ వన్ ఎయిటీ పాయింట్స్ ఉంటాయి అవి చెక్ చేసి మనం వెహికల్ తీసుకుంటామండి ఓకే సో అయితే మనం ఒకసారి ఇది కూడా చూద్దాం బిఎండబ్ల్యూ సో మొత్తం కార్ కి సంబంధించి కొన్ని ఇక్కడ డీటెయిల్ గా అయితే మనకు కొంచెం కనిపిస్తుంది బిఎండబ్ల్యూ ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది సార్ ఇది ఇప్పుడు సెవెంటీ థౌసండ్ తిరిగిందండి సెవెంటీ థౌసండ్ సో కార్ గురించి మనం ఇంకా చెప్పుకోవడానికి చాలా అయితే ఉంది ఒకసారి చూద్దాం దీని మీద సో లోపల ఒకసారి మనం చూద్దాం ఇంటీరియర్ గాని ఎక్స్టీరియర్ గానీ గుడ్ కండిషన్ లెదర్ సీట్ కవర్స్ ప్రీమియం అండి ఇక ప్రీమియం లుక్ టాప్ అండ్ దీంట్లో ఇంటీరియర్ గా ఎక్స్టీరియర్ కానీ గుడ్ కండిషన్ ఉంటే టైర్స్ బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయండి ఓన్లీ లో మైనజర్ అనేది నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి సో ఓనర్ కూడా సింగిల్ ఏ అంటు సింగిలే ఓనర్ అండి మాములుగా ఏ కండిషన్స్ లో వస్తుంటాయి సార్ మీ దగ్గరగా అంటే కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఇలాంటి ఏ కండిషన్ అంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కొంతమంది అప్గ్రేడ్ అయ్యేటప్పుడు మన తెలిసిన కస్టమర్స్ ఇప్పుడు మాకు అప్గ్రేడ్ అయ్యేటప్పుడు ఏంటంటే మాకు ఓన్ వర్క్ షాప్స్ ఉండండి మా కస్టమర్స్ మేము ఇట్లా రీసేల్ చేస్తున్నాం అన్నప్పుడు మేమే బండి తీసుకుంటామండి ఇంకోటి వాళ్ళు అబ్రాడ్ వెళ్తున్నా గానీ లేదా అప్గ్రేడ్ అవుతున్నా ఓకే చేంజ్ చేస్తున్నా కూడా అంటే కొంతమంది కస్టమర్ ఫైవ్ ఇయర్స్ ఒకసారి సిక్స్ ఇయర్స్ ఒకసారి చేంజ్ చేస్తుంటారు ప్రీమియం కార్స్ వాళ్ళు మనం చూసి నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ గుడ్ కండిషన్ వెహికల్ తీసుకుంటామండి ఓకే కార్లో మనం ఇంకా ఇంజిన్ గురించి కానీ ఇంజిన్ ఇంజిన్ గానీ ఏ టు జెడ్ సర్టిఫైడ్ అండి ఓకే ఇంజిన్ గానీ సస్పెన్షన్ గానీ ఏ టు జెడ్ వన్ ఎయిటీ పాయింట్స్ ఉంటాయి అన్ని చెక్ చేసి బండి చెక్ చేసిన తర్వాత మన షో రూమ్ లో డిస్ప్లే ఉంటదండి ఓకే ఎంత పడుతుంది సార్ మామూలుగా ఈ కార్ వచ్చేసి ఈ ప్రైజ్ వచ్చి మనం ట్వంటీ వన్ ల్యాక్ చెప్తున్నామండి వంటి వన్ ల్యాక్ ట్వంటీ వన్ ల్యాక్స్ ఓకే దీని కొత్త కార్ అయితే ఇప్పుడు ఉన్న ప్రైజ్ వచ్చి వన్ పాయింట్ ఎయిట్ దాకా ఉందండి ఇది వచ్చి ట్వంటీ వన్ చెప్తున్నాం ఇది ఫిక్స్డ్ ప్రైజ్ కదండి నెగోషియబుల్ ఓకే మీకు నన్ను నచ్చితే ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసి నచ్చితే మనం ప్రైజ్ అనేది కూర్చొని మాట్లాడుకోవచ్చు ఓకే దీనికి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుందండి లోన్ ఫెసిలిటీ మామూలుగా ఇక్కడ మన దగ్గర ఈ కార్లు కావని ఒకవేళ సేల్ చేసుకోవాలంటే ఓన్లీ డౌన్ పేమెంట్ ఏనా లేకుంటే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది మనం ఎనీ బ్యాంక్ మనం లోన్ చేపిస్తాము ఓకే సో ఇప్పుడు మనకి కార్లు ఎక్కువగా కస్టమర్స్ ఎక్కువ మీ దగ్గరకు వచ్చే వాళ్ళు ఎక్కువ ఏమేమి అడుగుతుంటారు సార్ మా దగ్గరకు వచ్చేటప్పుడు గుడ్ కండిషన్ వెహికల్ కండిషన్ ఎక్కువ అడుగుతుంటారు కండిషన్ వెహికల్స్ కే వస్తుంటారు ఎక్కువ మనం కూడా గుడ్ కండిషన్ బండి కార్స్ సేల్ చేస్తాం కానీ యాక్సిడెంటెడ్ వెహికల్ మెటర్ టైంపర్డ్ వెహికల్ అట్లాంటి వెహికల్ అసలు తీసుకోము సేల్ చేయము కూడా ఓకే సేల్ కూడా చేయరు సో ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ టూ ట్వంటీ వన్ లాక్స్ చెప్తున్నాము డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా సార్ మామూలుగా డిస్కౌంట్ ఉంటుందండి నెగోషియబుల్ దీంట్లో కూడా మన దగ్గర డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంటుందండి ఓకే సో నెక్స్ట్ నెక్స్ట్ కార్ దగ్గరికి వెళ్ళిపోదాం కస్టమర్ విజిట్ కాగానే మనం ముందు ఫస్ట్ టెస్ట్ చూపిస్తామండి టెస్డ్రైవ్ చూపించిన తర్వాత అన్ని అన్ని సస్పెన్షన్ తెలిసిపోతుంది మనకి ఎలా ఉంది బండి కండిషన్ ఎలా ఉంది పికప్ ఎలా ఉంది సస్పెన్షన్ ఎలా ఉంది అన్ని అండి తర్వాత ఫీచర్స్ లోపల ఇంటీరియర్ ఫీచర్స్ గానీ స్టీరియో గానీ ఏసీ ఆపరేటింగ్ కానీ ప్రీమియం కార్స్ లో ఏంటంటే కొన్ని కొన్ని ఫీచర్స్ ఉంటాయండి ఆ ఫీచర్స్ అన్ని ఏ టు చూపిస్తాం కస్టమర్ చూపించిన తర్వాత ఇండియన్ కండిషన్ ఇంజన్ కండిషన్ ఇంజన్ కండిషన్ చెక్ చేస్తాం ఇంజన్ కండిషన్ చెక్ చేసి అంతా ఓకే అనుకుంటే మనం బుకింగ్ అమౌంట్ తీసుకుని కస్టమర్కి లోన్ కావాలి లోన్ ఓకే లేదు క్యాష్ అంటే క్యాషు మనం ఎట్లైనా క్యాష్ అన్ని మొత్తం క్యాష్ అయిన తీసుకుంటాము లేదు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయినా కానీ లోన్ ఫెసిలిటీ అనే ఉంది మనం అన్ని ఆల్ త్రీ హండ్రెడ్ బ్యాంక్ ఉంది సరే అంటే మనకి వారంటీ ఫెసిలిటీ అనేది లేదు కదండీ బండికైతే హండ్రెడ్ పర్సెంట్ జెనర్ కానీ మనం ఇస్తాం ఓకే ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఓన్ వర్క్ మనకి ఓన్ షాప్స్ ఉన్నాయి ఓకే మన వర్క్ ఓన్ వర్క్షాప్స్ని వర్క్ షాప్స్లోని ఏ టూ జెడు సిరా మిక్కు పీపీఎఫ్ టైర్స్ యాక్సేస్ పెయింటింగ్ అన్ని ఉండీ మన కస్టమర్స్ ఏంటంటే మనం దాని మీద లేబర్ చార్జెస్ తీసుకోకుండా స్పేర్ పార్ట్స్ వాల్యూ వేసి ఆ లేబర్ చార్జెస్ లో కూడా డిస్కౌంట్ ఇచ్చేసి మనం కస్టమర్ కి సర్వీస్ చేస్తాం ఇది వచ్చేసి ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది సార్ ఇది వచ్చి సెవెంటీ థౌసండ్ జరిగింది ఓనర్షిప్ వచ్చి సింగిల్ ఓనర్ ఏ గుడ్ కండిషన్ అండి కార్ తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ ఇక్కడ తెలంగాణ ఆంధ్రా చూసి తీసుకుంటున్నారు కదా సో ఇది వచ్చేసి ఎక్కడ సార్ మనం ఇది వచ్చి తెలంగాణలో అండి హైదరాబాద్ తెలంగాణది మనకి తెలంగాణ ఆంధ్ర అని కాదు ఏది మనకి ఏపీ తెలంగాణలో ఎక్కడ ఏ బండి కావాలన్నా కూడా మనకు ఆర్డర్ బేసిస్ మీద మనము వన్ వీక్ టెన్ డేస్ లో బండి అరేంజ్ చేస్తున్నాండి ఓకే ఇంకా బిఎండబ్ల్యూ తీసుకునే మైలేజ్ గురించి అంతకే ఆలోచించారు మైలేజ్ ఇది టెన్ కిలోమీటర్స్ వస్తుంది టెన్ టు ట్వెల్వ్ వస్తుంది టెన్ టు ట్వెల్వ్ టెన్ టు ట్వెల్వ్ వస్తుంది టెన్ కిలోమీటర్స్ ఈజీగా వస్తుంది ఓకే ఇంకోటి ఏంటంటే ఇది డీజిల్ ఆటోమేటిక్ వెహికల్ టెన్ కిలోమీటర్స్ ఈజీగా వస్తుంది ఓకే ఇంకా బిఎండబ్ల్యూ ప్రీమియం కార్స్ వాళ్ళు మైలేజ్ గురించి ఆలోచించారండి ఇంకోటి వాళ్ళకి లోన్ ఫీజులు లోన్ కూడా ఈజీగా త్వరగానే అయిపోతుంది లోన్ కూడా మనం ఆల్ బ్యాంక్స్ తో టైప్ ఉన్నాము ఓకే విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో లోన్ కూడా చేపిస్తాము ఓకే ఓకే సార్ అయితే మనకి ఎక్కువగా ఇప్పుడు కార్స్ తీసుకోవాలంటే ఎక్కువ యాక్సిడెంట్ సీన్స్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు దాని గురించి అసలు హండ్రెడ్ ఆలోచించాల్సిన పని లేదండి మనము ఓన్లీ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ తీసుకుంటాము యాక్సిడెంట్ వెహికల్ అసలు తీసుకోము ఇన్ కేసు ఉన్నా కానీ ఏమైనా డామేజెస్ అయినా కూడా బంపర్ బానెట్ ఏమైనా తగిలిన కూడా కస్టమర్ కి చెప్పి పంపుతున్నాము ఇప్పుడు యాక్సిడెంట్ ఏంటంటే మేజర్ యాక్సిడెంట్ ఆపరాన్స్ పిల్లర్స్ వర్క్ అయి ఉంటాయి అసలు ఆ బళ్ళిని అసలు ఎంటర్టైన్ చేయమండి మేము హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ తీసుకుంటాము ఇన్ కేస్ ఏదైనా బానెట్ గానీ బంపర్స్ గానీ ఏమైనా చేంజ్ అయినా కూడా కస్టమర్ కి చెప్పి అమ్ముతున్నాం ఓకే సో గాయస్ మనం ఇక్కడ చూడొచ్చు కార్ కూడా లగ్జరీ కావచ్చు అసలు ఫస్ట్ హ్యాండ్ ఇది ఇప్పుడు మనం ఫస్ట్ హ్యాండ్ కార్స్ ఎట్లా తీసుకుంటాం సేమ్ సో లోపల ఇవన్నీ చూస్తున్నారు కదా సో అసలు నిజంగా ఒక్కటి కూడా సెకండ్ హ్యాండ్ టైప్ లాగా నాకు అసలు ఏది అనిపించట్లేదు ఇక్కడ సీట్స్ కావచ్చు సో మిగతా ఇవన్నీ మీరు ఎట్లా ఉన్నారు సార్ ఈ ఫీల్డ్ లో మీరు ఫస్ట్ నుంచి ఇదే ఫీల్డ్ సార్ ఫస్ట్ నుంచి ఇదే ఫీల్డ్ అండి టూ థౌసండ్ త్రీ నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నాం మేము కార్ ఆల్మోస్ట్ జెడ్ అన్ని చూసి చెక్ చేసి ఓకే మనం బండి అండి మనకి ఓన్ వర్క్ షాప్స్ ఉన్నాయి చిన్న చిన్న ఏమైనా రిపేర్స్ ఉన్నా కూడా బండి తీసుకునేటప్పుడు చెక్ చేసుకుని అవి చేయించుకొని పెట్టి కస్టమర్ కి గుడ్ కండిషన్ వెహికల్ అండి సో ఇంకొక మోడల్ దగ్గరకి అయితే వచ్చేసాము కనిపిస్తుంది కదా సార్ చెప్పండి ఏంటి సార్ ఈ మోడల్ ఏంటి టూ థౌసండ్ టూ పాయింట్ ఎయిట్ అండి టాప్ అండ్ వెహికల్ ఇది రీసెంట్ గా మనం జనవరి లో కస్టమర్ సేల్ చేసాము కస్టమర్ మళ్ళీ ఇంకొక ప్రీమియం కార్ నచ్చేసి మనకి ఎక్స్చేంజ్ లో ఇచ్చేసి వేరే కార్ తీసుకున్నారు మన దగ్గర నుంచి ఇది మనం మోడల్ జెడ్ మనమే మాడిఫై చేసామండి అండి మాడిఫై అంటే లేటెస్ట్ ఇన్నోవా క్రిస్టా మాడిఫై చేసాము మానెట్ గానీ బంపర్ గిరిల్ గానీ అడ్లామ్స్ కానీ ఓకే ఏ టు జెడ్ మాడిఫై చేసేసాము మాడిఫై చేసి మనకి మన దగ్గర సే కార్ సేల్సే కాకుండా కస్టమర్ కి మాడిఫై కూడా చేస్తాం మనం మాడిఫై కూడా చేసి మాడిఫై చేపిస్తాం సో ఏంటి సరే సేల్ అయిపోయింది అంటున్నారు ఇది సేల్ అయిపోయింది ఇది ఆల్్రెడీ సేల్ అన్న సేల్ అయిపోయింది ఈ కస్టమర్ కి మనం సేల్ చేసాం మళ్ళీ ఇది ఇవాల్ రీసెంట్ గా కూడా బుకింగ్ వచ్చిందండి ఇప్పుడు ఇవాలే సో ఇది కూడా చూడడానికి నిజంగా సెకండ్ హ్యాండ్ దాగానే అసలు కనిపించట్లేదు నిజంగా బండి అయితే గుడ్ కండిషన్ అండి ఆల్మోస్ట్ కస్టమర్ మన దగ్గర త్రీ అండ్ హాఫ్ ల్యాక్ యాక్సరీస్ అండి త్రీ అండ్ హాఫ్ ఇది ఏంటంటే ఓల్డ్ షేప్ న్యూ షేప్ కి కన్వర్ట్ చేయించుకున్నాడు మనం ఏంటంటే కార్ సేల్స్ కాకుండా మన దగ్గర సర్వీసింగ్ డెంటింగ్ పెయింటింగ్ సిరామిక్ పీపీఎఫ్ డిటైలింగ్ మోడిఫై అంటే కన్వర్ట్ చేస్తాం ఇప్పుడు సపోజ్ మనకి నైన్టీన్ మోడల్ ఉంది దాన్ని ట్వంటీ టూ మోడల్ కన్వర్ట్ చేస్తాము ట్వంటీ ఫోర్ మోడల్ కి ట్వంటీ ఫైవ్ మోడల్ కి టూ మోడల్ కూడా కన్వర్ట్ చేస్తాం మనం ఫార్చునర్ గానీ ఇన్నోవా క్రిస్టాల్ గానీ ఎనీ వెహికల్ మనం మాడిఫై చేస్తాం లోపల సిట్టింగ్ సార్ సిట్టింగ్ చాలా కంఫర్ట్ ఉంటదండి టాప్ టాప్ అండ్ కంప్లీట్ లోడ్ టాప్ అండ్ వెహికల్ ఇది లెదర్ సీట్ కవర్స్ ఆటోమేటిక్ డీజిల్ వెహికల్ అండి ఇది ఓకే చాలా బాగుంటదండి పికప్ గానీ టూ పాయింట్ పికప్ ఎక్సలెంట్ గా ఉంటదండి ఇన్స్టెంట్ గా పికప్ ఉంటది బండి గుడ్ కండిషన్ లో ఉందండి ఓకే సిట్టింగ్ కూడా లోపల నిజంగా దానికి దీనికి చాలా ఇందా మనం చేసిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది ఓకే అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ ఇది ఇన్నోవా క్రిస్టా టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఉంది టాప్ ఎండ్ ఆల్మోస్ట్ ఇంకా ఇదే టాప్ ఎండ్ అండి వేరే మోడల్ ఏమి టాప్ ఎండ్ కాదు ఓకే ఇది టాప్ ఎండ్ వెహికల్ బండి చాలా గుడ్ కండిషన్ వెల్ మెయింటైన్ అండి ఓకే ఎంత ఇది ఎంత పడుతుంది సార్ దీనికి ఇవాళ బుకింగ్ చేస్తున్నాం ట్వంటీ త్రీ ల్యాక్ బుకింగ్ చేస్తున్నాం అండి ట్వంటీ త్రీ ల్యాక్ ఓకే ట్వంటీ త్రీ ల్యాక్ చెప్తున్నాము ట్వంటీ త్రీ ఫిఫ్టీ చెప్తున్నాము నెగోషిపూల్ అండి అంటే ప్రైస్ చెప్తామో దాన్ని బట్టి నెగోషిబుల్ చేస్తుంటాం సో ఇక్కడ సీట్లు ఉంది ఇవన్నీ నార్మల్గా మనకి నిజంగా సెకండ్ హ్యాండ్ కార్ లాగానే లేదనమాట అసలు అంటే మనం వన్స్ తీసుకున్న తర్వాత బండిని తీసుకొని కస్టమర్ దగ్గర మీరు బండి తీసుకున్నప్పుడు అక్కడ వాళ్ళ దగ్గరే ఏమన్నా డ్యామేజ్ చేసి అలాంటి ఏమన్నా ఉన్నా మీరు అవన్నీ క్లీన్ చేసి మేజర్ యాక్సిడెంట్స్ వెహికల్స్ తీసుకుం సార్ మేము అసలు ఓకే మైనర్ అంటే డెంటింగ్ పెయింటింగ్ బంపర్ డ్యామేజ్ చిన్న చిన్న డెంట్లు ఉన్న వెహికల్స్ తీసుకుంటాము తీసుకొని మా ఏ డెంటింగ్ పెయింటింగ్ ఓన్ వర్క్ షాప్స్ ఉన్నాయి కాబట్టి మేము నీట్ గా డెంటింగ్ పెయింటింగ్ చేయించుకొని డిటైలింగ్ చేంజ్ చేసి పాలిష్ చేయించి పెట్టేస్తా ఉంది ఓకే ఏదైతే సీట్ కవర్స్ డ్యామేజ్ ఉన్నా కూడా సీట్ కవర్స్ రీప్లేస్ చేస్తాం ఇలా డ్యామేజ్ ప్యాచ్ వర్క్లు కాకుండా డైరెక్ట్ న్యూ సీట్ కవర్స్ రీప్లే చేయించేస్తాము ఏదైనా ఏ టు జడ్ చేంజ్ రన్నింగ్ కండిషన్ లో పెట్టి సర్వీసింగ్ చేయించుకొని రన్నింగ్ కండిషన్ లో పెట్టి చేయించండి మా దగ్గర తీసుకున్న తర్వాత ఇంకా కస్టమర్ సర్వీసింగ్ చేయించుకోవాల్సిన పని లేదండి ఓకే ఆల్మోస్ట్ ఇంకా సిక్స్ మంత్స్ ఒక ఫైవ్ థౌసండ్ కిలోమీటర్ తిరిగిన తర్వాత సర్వీసింగ్ చేయించుకోవచ్చు ఓకే ఓకే సార్ ముందే చెప్తాం కస్టమర్ కి సార్ ఇది రీసెంట్గా సర్వీస్ అయింది చేయించుకోవాల్సిన పని లేదు లేదంటే చేయించుకోవాలంటే చేయించుకుంది అని చెప్తాం ఇన్సూరెన్స్ రెవెన్యూ కూడా మన దగ్గర ఇన్ కేసు వెహికల్ ఇన్సూరెన్స్ లేకపోయినా కూడా ఇన్సూరెన్స్ ఓకే ఇది ఎంత తిరిగింది సార్ మామూలుగా ఇది ఎయిటీ వన్ ఎయిటీ వన్ థౌసండ్ జరిగిందండి ఎయిటీ వన్ థౌసండ్ సో దీని మైలేజ్ ఎంత మనకి దీని మైలేజ్ కూడా ఆల్మోస్ట్ పన్నెండు పదమూడు వస్తుంది అండి పన్నెండు పదమూడు వస్తుంది ఓకే ఇది ఏంటంటే టూ పాయింట్ ఎయిట్ సీసీ కాబట్టి మైలేజ్ అనేది కొంచెం పన్నెండు పదమూడు ఓకే సో ఇందాక విన్నారు కదా వన్ ల్యాక్ కార్ సో ఇదే వన్ ల్యాక్ అన్నమాట మీరు అట్లా వచ్చి వన్ ల్యాక్ ఇచ్చేస్తే ఈ కార్ నిజంగా చూడడానికి సో చిన్న డ్యామేజ్ ఒకటైతే ఇక్కడ కనిపిస్తుంది కానీ పై చిన్న చిన్నవి లోపల చూస్తే వర్క్ మాత్రం దానికి సార్ సార్ ఏంటి ఈ ఎప్పుడు వచ్చింది మన దగ్గరికి ట్వంటీ డేస్ అవుతుందండి డేస్ టూ ఏందంటే సిక్స్ మోడల్స్ ఆండ్రో వెహికల్ ఇది ఆటోమేటిక్ వెహికల్ అండి ఆటోమేటిక్ ఆటోమేటిక్ టూ సిక్స్ వెహికల్ కానీ ఆటోమేటిక్ గుడ్ కండిషన్ ఓన్లీ లోడ్ లోడ్ రివెన్ బండి చాలా కండిషన్ బాగుంది ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా కానీ స్కూల్ కి కాలేజీ లో లేడీస్ ఎవరైనా నడుపుకోవాలన్నా పిల్లల్ని డ్రాప్ చేసే వన్ లాక్ బడ్జెట్ లో ఆటోమేటిక్ కార్ మార్కెట్ లో దొరకదండి యాక్చువల్లీ మీరు ఇప్పుడు ఇది పెట్టినప్పుడు ఓన్లీ లగ్జరీ కార్స్ పెద్ద పెద్ద కార్స్ ఇక్కడ పెట్టామని చెప్పి చెప్పారు కదా మళ్ళీ ఇట్లా అంటే మనకి కస్టమర్ పెట్టి మనకు వచ్చే కస్టమర్స్ వాకిన్ లగ్జరీ కార్స్ కాకుండా అన్ని కార్స్ స్మాల్ కార్స్ నుంచి బిగ్ కార్ దగ్గర సర్వీస్ అని చెప్పి స్మాల్ బడ్జెట్ లో కార్లు కూడా మనం తక్కువ ఖరీదీలో కార్లు కూడా మనం సేల్ చేస్తాము ఓపెన్ చేయడం లగ్జరీ కార్స్ లాంచ్ చేసాము తర్వాత కస్టమర్ రిక్వైర్మెంట్ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి అంటే మీ దగ్గర మంచి మంచి కార్లు గుడ్ కండిషన్ కార్స్ ఉన్నాయి మాకు మా బడ్జెట్ లో కార్లు కావాలంటే లో బడ్జెట్ లో కూడా కార్లు అరేంజ్ చేస్తాం అండి వన్ ఎయిటీ వన్ థౌసండ్ తిరిగింది జెన్యున్ రీడింగ్ బండి కూడా ఆటోమేటిక్ వెహికల్ ఇది బండి గుడ్ కండిషన్ అండి వెహికల్ ఫస్ట్ టైం డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు ఆటోమేటిక్ వెహికల్ లేడీస్ నడపాలన్నా కూడా బాగుంటుంది తక్కువ బడ్జెట్ లో ఉందండి బండి కండిషన్ అయితే బాగుంది ఓకే మాములుగా ఇది ఇప్పుడు ఏ కండిషన్ లో వచ్చింది సార్ మన దగ్గరికి మనకి నార్మల్ కండిషన్ లో వచ్చింది మనం చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేంజ్ చేసి పెట్టేవండి మన దగ్గర ఎక్కువగా ఎలాంటి కండిషన్స్ ఎక్కువగా అంటే సేల్ ఇవ్వడానికి కండిషన్ అంటే మన దగ్గర ఎక్కువ ఏంటంటే ప్రీమియం కార్స్ మంచి గుడ్ కండిషన్ కార్స్ తీసుకుంటున్నామండి బ్యాడ్ కండిషన్ బండి నడవ లేకుండా ఫిట్నెస్ లేకుండా మన రస్టు బట్టి ఉన్న అసలు ఎంటర్టైన్ చేయట్లేదు గుడ్ కండిషన్ కార్స్ ఇప్పుడు జనరల్ గా మన దగ్గర వచ్చే కార్స్ ఎట్లా ఉంటాయి అంటే బయటికి వెళ్ళిపోతా బయటికి అబ్రాడ్ వెళ్ళిపోయే వాళ్ళు దగ్గర నుంచి వెహికల్ తీసుకుంటున్నాము అదే కాకుండా మనకి అప్గ్రేడ్ అవుతుంటారు ఫోర్ ఫోర్ ఇయర్స్ కి ఇయర్స్ ఒకసారి అప్గ్రేడ్ అప్గ్రేడ్ అవుతుంటారు అప్గ్రేడ్ అయ్యే వెహికల్స్ ఎక్స్చేంజ్ లో తీసుకుంటున్నామండి వన్ ల్యాక్ సార్ దీంట్లో మామూలుగా ఆటోమేటిక్ ఆటోమేటిక్ పవర్ స్టీరింగ్ అండి ఇది ఏసీ ఉంది దీంట్లో ఆటోమేటిక్ వెహికల్ అండి నా స్టీరియో ఉంటుంది నార్మల్ టచ్ స్క్రీన్ స్టీరియో కూడా ఉంది చూసుకుంటే మీరు టచ్ స్క్రీన్ ఉందండి టచ్ స్క్రీన్ ఉంది మనకి బ్లూటూత్ కనెక్షన్ కనెక్షన్ ఉంది ఆటోమేటిక్ లెదర్ సీట్ కవర్స్ ప్రీమియం లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి టైర్స్ కూడా గుడ్ కండిషన్ బ్యాటరీ చూసుకుంటే రీసెంట్ గా కూడా బ్యాటరీ సో రీప్లేస్ ఇంజిన్ ఇంజిన్ గుడ్ కండిషన్ అండి ఇంజిన్ ఏం ప్రాబ్లం లేదు ఇంజిన్ కూడా గుడ్ కండిషన్ ఉంది సింగిల్ ఉన్నారండి బండి కూడా గుడ్ కండిషన్ వెహికల్ సో ఇక్కడ సార్ ఇదేంటి సెవెన్ హండ్రెడ్ అండి టాప్ అండ్ డీజిల్ వెహికల్ ఆటోమేటిక్ ఫుల్లీ టాప్ అండ్ వెహికల్ ఇది వచ్చి ట్వంటీ టూ మోడల్ కిలోమీటర్ వచ్చి నైన్టీ థౌసండ్ జరిగిందండి బండి ఎక్సలెంట్ కానీ ఎప్పుడు సార్ మోడల్ ఎప్పుడు ఇది ఇది ట్వంటీ టూ మోడల్ అండి టాప్ అండ్ టూ మోడల్ ఫుల్ టాప్ ఫుల్లీ టాప్ అండ్ వెహికల్ ఓకే ఇది నెంబర్ చూసుకుంటే కూడా ఇది ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది భీమర్ రిజిస్ట్రేషన్ ఫ్యాన్సీ నెంబర్ అండి ఫ్యాన్సీ నెంబర్ అండి డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ ఫ్యాన్సీ నెంబర్ ఇది బండి కండిషన్ కార్ వచ్చేసి ఏపీ లా కనిపిస్తుంది ఏపీ వెహికల్ అండి ఇది ఆ మనకి ఏపీ తెలంగాణ వెహికల్స్ కూడా మనం సేల్ చేస్తుంటాము కస్టమర్ రిక్వైర్మెంట్ ఏపీ అంటే ఏపీ అంటే టీఎస్ కూడా మనం వెహికల్స్ ఇప్పిస్తుంటామండి ఓకే ఇది బండి వచ్చి గుడ్ కండిషన్ ఉంది ఎక్సలెంట్ టాప్ అండ్ అంటే ఇదే టాప్ అండ్ దీన్ని ఇదే టాప్ అండ్ పిల్లి లోడ్ వెహికల్ సన్ రూప్ గానీ వెంటిలేటర్ సీట్స్ గానీ బండి కండిషన్ గానీ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి ఓకే ఎంత పడుతుంది ఇది ఎంత పడుతుంది వచ్చి టూ థౌసండ్ ట్వంటీ టూ మోడల్ అండి దీని ప్రైస్ వచ్చి ట్వంటీ టూ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాము ట్వంటీ టూ ట్వంటీ టూ ఫిఫ్టీ చెప్తున్నాం అది నెగోషియబుల్ అండి ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు నెగోషియబుల్ ఓకే మనం వన్ సాక్ వన్స్ ఒకసారి చెక్ చేసుకొని బండి ట్రయల్ చూసుకొని ఓకే అనుకుంటే దీనికి ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది ఫైనాన్స్ కూడా ఆల్మోస్ట్ మీకు సిక్స్టీన్ లాక్స్ ఫైనాన్స్ కూడా వస్తుందండి ఓకే మాములుగా ఇప్పుడు ఇది ఒకవేళ న్యూ పీస్ తీసుకోవాలంటే ఇది కొత్త బండి కొత్త బండి థర్టీ టూ ల్యాక్స్ ఉందండి థర్టీ టూ ల్యాక్స్ అవునండి ఆల్మోస్ట్ సగానికి సగం సగానికి సగం లో వచ్చేస్తుంది మనకి ఇది ఇప్పటి వరకు ఎన్ని కిలోమీటర్స్ తిరిగి నైన్టీ కిలోమీటర్ తిరిగి నైన్టీ థౌసండ్ ఓకే నైన్టీ థౌసండ్ కిలోమీటర్ ఇంజన్ కండిషన్ గుడ్ కండిషన్ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ టైర్స్ గుడ్ కండిషన్ టైర్స్ ఎలా వీల్స్ స్పోర్టీ లుక్ ఎలా వీల్స్ ఉన్నాయండి ఇంటీరియర్ చూసుకుంటే ఇంటీరియర్ అండి ఎక్సలెంట్ ఇంటీరియర్ ఉంటదండి బండి అంత ప్రీమియం లో ఉంటుంది సన్ రూప్ గానీ ఎయిర్ బ్యాగ్స్ గానీ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి అండి దీంట్లో టాప్ ఎండ్ ఫుల్లీ లోడ్ ఇది బండి ఎక్సలెంట్ కండిషన్ ఆటోమేటిక్ వెహికల్ డీజిల్ అండి ఇది బండి కండిషన్ వచ్చి మనకి ఏపీలో అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు టీఎస్ లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అండి మనం వన్ ఏజెంట్ తో మాట్లాడి ఏపీలో ఏపీలో టీఎస్ టీఎస్ లో కూడా ట్రాన్స్ఫర్ చేయించేస్తాం అండి కాబట్టి ఏంటంటే టీఎస్ లో అంటే ఇది ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది తెలంగాణ స్టేట్ ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది బండి ఓవరాల్ గా కండిషన్ వచ్చి గుడ్ కండిషన్ ఉందండి మీకు ఇంటీరియర్ చూస్తుంటే ఓన్లీ మన ప్రీమియం కార్స్ ఇప్పుడు మెర్సడీస్ బిఎమ్డబ్ల్యూలో లో ప్రీమియం లో కూడా ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా డాష్ బోర్డ్ ఇంటీరియర్ గానీ సిస్టమ్ ఇంటీరియర్ గానీ గుడ్ కండిషన్ ఉందండి ఎస్ సార్ చూడడానికి నిజంగా అసలు ఒక డ్యామేజ్ కూడా లేదు ఇప్పుడు వరకు మనం ఒక త్రీ ఫోర్ కార్స్ చేసాం సో నాకు అసలు ఒక్క ఒక చిన్న ఘాట్ కూడా కనిపించట్లేదు అంటే మనం బండి కండిషన్ గుడ్ కండిషన్ వెహికల్స్ తీసుకుంటామండి బండి రన్నింగ్ కండిషన్ లో గుడ్ కండిషన్ వెహికల్ తీసుకొని మనం గుడ్ కండిషన్ లోనే సేల్ చేస్తాము ఇప్పుడు జనరల్ గా బయట ఏంటంటే మార్కెట్ లో డ్యామేజ్ వెహికల్స్ ఇంజిన్ బ్యాక్ కంప్రెషన్ వెహికల్స్ సేల్ చేస్తుంటారు కండిషన్ బాగుంటుంది ఓకే మనం వన్స్ బండి చెక్ చేసుకొని మొత్తం వన్ ఎయిటీ పాయింట్స్ చెక్ చేసుకొని సర్టిఫైడ్ టెక్నీషియన్స్ ఉన్నారండి మన దగ్గర వన్స్ వాళ్ళు చెక్ చేసి కన్ఫర్మ్ చేసిన తర్వాత మళ్ళీ మేము ట్రైల్ కొట్టేసి బండి చెక్ చేసుకుంటామండి ఓకే ఇది వచ్చి మనకి కారు నిజంగా చూసుకుంటే ఒక్క డ్యామేజ్ కూడా కనిపించట్లేదు మనకి సో ఇదే సన్ రూప్ వచ్చి ఇది ఫుల్ సన్ రూప్ అండి మనకి ఓకే దీంట్లో ఏంటంటే కొన్ని కొన్ని మోడల్స్ లో ఆఫ్ సన్ రూప్ ఉంటాయి ఇది ఫుల్ సన్ రూప్ అండి ఇది బండి ఫుల్ లోడ్ అండి టాప్ అండ్ వెహికల్ ఇది ఆటోమేటిక్ గా మనకి బండి డోర్ క్లోజ్ చేయగానే సీట్ కూడా ముందుకు మూవ్ అయిపోతుంది ఇది ఆటోమేటిక్ అంటే మనకి కంఫర్ట్ గా మన కంఫర్ట్ గురించి ఓకే ఇది ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది సార్ ఇది వచ్చి మనకి మైలేజ్ చూడండి సీట్ ఆపరేట్ సిస్టమ్ మొత్తండి మనకి ఆ ప్రీమియం కార్స్ లో మనకి పవర్ పవర్ సీట్స్ ముందుకు ఆపరేటింగ్ పవర్ సీట్స్ ఉన్నాయండి డ్రైవింగ్ సీట్ లో ఆటోమేటిక్ వెహికల్ అండి ఫుల్లీ టాప్ అండ్ వెహికల్ స్క్రీన్ చూసుకుంటే కూడా ఫుల్ స్క్రీన్ అండి ఇది ఇది ఓన్లీ మనకి ప్రీమియం కార్స్ లోనే వస్తుంది ఇప్పుడు ఎక్స్ సెవెన్ హండ్రెడ్ లో కూడా ప్రీమియం సెగ్మెంట్ తో పాటు మహేంద్రాలు కూడా తీసారండి ఎంత పడుతుంది ఎంత అన్నారు సార్ ఇది ఇది ట్వంటీ టూ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాం ఇది నెగోషియబుల్ అండి ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు నెగోషియబుల్ నిజంగా వర్తబుల్ అండి వర్తబుల్ అండి చాలా బెటర్ ఎందుకంటే అసలు ఈ కార్ కైతే ఒక్క చిన్న మార్క్ కూడా కనిపించట్లేదు నాకు ఒక న్యూ మోడల్ ఒక న్యూ కార్ తీసుకుంటే ఎట్లా అయితే కనిపిస్తుందో అట్లా లుక్స్ అయితే కనిపిస్తున్నాయి సో సార్ అయితే అసలు లగ్జరీ కార్ అంటేనే నిజంగా తక్కువలో బెస్ట్ క్వాలిటీ అంటే నాకు అసలు నిజంగా ఈ కారే అనిపిస్తుంది సో ఏం చెప్తారు కార్ సరే అంటే కార్ గురించి చెప్పాలంటే మనకి ఇప్పుడు మార్కెట్ లో చూసుకుంటే ట్వంటీ ఫైవ్ లాక్స్ ట్వంటీ ఫోర్ లాక్స్ చెప్తున్నారు కానీ మనం తక్కువ మేము తక్కువ మార్జిన్ పెట్టుకొని కస్టమర్స్ కి మాకు ఎక్కువ కస్టమర్స్ కోసం మేము తక్కువ మార్జిన్ లోనే బండి సేల్ చేస్తాం అండి మంచి కస్టమర్స్ కోసం కస్టమర్ కి వెహికల్ సేల్ చేసిన తర్వాత మేము సర్వీస్ కూడా అంటే మా దగ్గర సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి డెంటింగ్ పెయింటింగ్ సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి వన్స్ సర్వీస్ కూడా మా దగ్గర కస్టమర్స్ కి మనం తక్కువలో సర్వీస్ కూడా అండి మనకి ప్రీమియం కార్స్ కూడా తక్కువలో ఉన్నాయండి మనం ఏంటంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకోవట్లేదు తక్కువ మార్జిన్ లోనే ఇస్తున్నాం మనం మిడిల్ క్లాస్ పర్సన్ కూడా వచ్చి మిడిల్ క్లాస్ పర్సన్ కూడా వచ్చి మనకి లగ్జరీ కార్స్ తీసుకోవచ్చు సెకండ్ హ్యాండ్ లో ఇవాళ క్లాస్ పర్సన్ కూడా ఉంటుంది సన్ రూప్ కార్ కొనుక్కోవాలి ప్రీమియం కార్ కొనుక్కోవాలని అలాంటప్పుడు మనం కొత్త కార్ కొనుక్కోలేనప్పుడు సెకండ్ హ్యాండ్ లో తక్కువ బడ్జెట్ లో ప్రీమియం కార్స్ లో వస్తున్నాయండి ఇంకోటి మనకి ఎట్లా అంటే అబ్రాడ్ లో సిస్టమ్ లాగానే మనకు కూడా వచ్చేస్తుందండి ఎలా అంటే ప్రీమియం కార్స్ సెకండ్ హ్యాండ్ కార్స్ ఎక్కువ సేల్ ఉంటాయి న్యూ కార్ తక్కువ మంది కొన్ని ఉండే ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కొని మనకి వన్ ఆర్ టూ వన్ ఇయర్ టూ ఇయర్స్ లో మనం సేల్ చేసుకోవచ్చు అదే కొత్త కార్ కొనంటే మినిమం పది సంవత్సరాలు వాడతారు ఇప్పుడు సెకండ్ హ్యాండ్ లో ఫిఫ్టీ పర్సెంట్ కి వచ్చేస్తుంది మనకి కొత్త కొంటే ముప్పై రెండు లక్షలు ముప్పై రెండు లక్షలు ముప్పై నాలుగు లక్షలు అవుతుందండి అదే ఈ కార్ మనకి ట్వంటీ టూ ల్యాక్స్ అంటే ట్వంటీ ల్యాక్స్ లో బడ్జెట్ లో వచ్చేస్తుంది దీన్ని ఒక టూ ఇయర్స్ అమ్ముకున్న తర్వాత ఆ టూ ఇయర్స్ తర్వాత కూడా మేమే తీసుకుంటాం తీసుకొని

మార్కెట్ లో బలనేది దొరుకుతాయి అండి ఎక్కడ తక్కువ బడ్జెట్ లో మంచి కార్స్ ఉన్నట్టు తీసుకొచ్చండి ఇంకోటి లోన్ ఫెసిలిటీ ఏ బ్యాంక్ నుంచి లోన్ కూడా మనం లోన్ చేపిస్తాం ఈఎంఐ ఆప్షన్ కూడా ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి ఓకే ఓకే అండి చాలా చాలా థ్యాంక్స్ నిజంగా ఈ రోజు మంచి మంచి కార్లు అయితే చూపించారు మనకి నాకైతే అన్నిట్లో కంటే ఈ కార్ చాలా బాగా నచ్చింది ఒక న్యూ పీస్ కార్ తీసుకుంటే ఎలా ఉంటుందో అట్లానే కనిపిస్తుంది మొత్తం సో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్కి డబ్ల్యూ కార్ తీసుకోవాలని ఉంటుంది ఖచ్చితంగా సో సెకండ్ హ్యాండ్లో నిజంగా బెస్ట్ క్వాలిటీ కార్ అని చెప్పుకోవచ్చు ఇది సెవెన్ ల్యాక్స్ అంట సరే ఎంత ఇది ఇందా బోర్డు చూసా ఎయిటా సెవెనా ఇది చెప్తున్నామండి దీన్ని మనం క్లోజ్ బండి పెట్రోల్ కార్ ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ సింగిల్ ఉన్నారు సింగిల్ ఉన్నరు బెస్ట్ కార్ అంటే బెస్ట్ బిఎం డబ్ల్యూ ఎక్స్ వన్ కార్ అనేది మనకి మార్కెట్ లో చూసుకుంటే పది నుంచి పన్నెండు లక్షలు తక్కువ దొరకట్లేదు మన తక్కువ మార్జిన్ తోటే బండి తక్కువ మార్కెట్లో అందరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ప్రీమియం కార్స్ వాడాలని ఇంట్రెస్ట్ ఉంటుంది దాని ఉద్దేశంతో మేము తక్కువ ప్రైస్ చెప్తున్నాం ఎయిట్ పాయింట్ ఫైవ్ చెప్తున్నాము లాస్ట్ లాస్ట్ సెవెన్ లాక్స్ వాటికి మనం క్లోజ్ చేయొచ్చండి ఇది బండి ఎక్సలెంట్ కండిషన్ అంటే ఎక్సలెంట్ కండి సింగిల్ ఓనర్ యాభై వేల కిలోమీటర్ తిరిగిందండి ఇది మైలేజ్ ఎంత తిరిగింది అన్న ఇది మైలేజ్ ఫిఫ్టీ థౌసండ్ తిరిగింది సార్ ఫిఫ్టీ థౌసండ్ ఓకే నిజంగా చాలా తక్కువ కదా చాలా తక్కువ తిరిగింది సింగిల్ ఓనర్ ఓకే తక్కువ అంటే చాలా తక్కువ చాలా తక్కువ తిరిగారు మైలేజ్ ఇందాక మనం ఒక దాని గురించి డిస్కస్ చేశాం కదా దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అది సెవెన్ సిరీస్ సెడాన్ అండి ఇది హ్యాచ్ బ్యాక్ అది ఎక్స్ వన్ అండి ఇది ఎక్స్ వన్ అదేమో సెవెన్ సిరీస్ అండి ఓకే ఓకే ఇప్పుడు ఆ కార్ దగ్గరికి వెళ్ళిపోదామా సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ లో ఏపీకి ఏపీ లా కనిపిస్తుంది ఇది ఇది తెలంగాణ అండ్ ఏపీలో రెండు సార్లు తిప్పుకోవచ్చు అండి మనకి ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవుతుంది ఇది డీజిల్ వెహికల్ ఆటోమేటిక్ అండి ఇది చాలా తక్కువ ప్రైస్ ఉందండి దీని ప్రైస్ వచ్చి ఫోర్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాము అది నెగోషియబుల్ అండి ఫిక్స్డ్ ప్రైస్ కాదు బండి ఆటోమేటిక్ వెహికల్ డీజిల్ వెహికల్ ఎయిర్ వీల్స్ అండి బ్లాక్ కలర్ బండి గుడ్ కండిషన్ ఉందండి ఎవరైనా స్మాల్ బడ్జెట్ లో డీజిల్ వెహికల్ ఆటోమేటిక్ వెహికల్ తీసుకోవాలంటే వైఫ్ అండ్ హస్బెండ్ చేసుకోవచ్చు కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా స్మాల్ బడ్జెట్ లో ఇది టాప్ అండ్ ఫుల్లీ టాప్ అండ్ వెహికల్ అండి కలర్ కూడా చాలా యూనిక్ గా బాగుంది సింగిల్ ఓనర్ అండి తక్కువ బడ్జెట్ లో ఉందండి ఫోర్ పాయింట్ ఫైవ్ చెప్తున్నాము ఎన్ని కిలోమీటర్స్ ఇది కిలోమీటర్ తిరిగిందండి వన్ లాక్ వన్ లాక్ కిలోమీటర్ తిరిగిన గుడ్ కండిషన్ ఉందండి కొనుక్కుని వాళ్ళు ఇంకొక వన్ ల్యాక్ కిలోమీటర్ వాటి తిరిగొచ్చండి ఓకే మన దగ్గర మామూలుగా కార్స్ తీసుకోవాలంటే అసలు ఎట్లాంటి ఈఎంఐ ఆప్షన్ ఇవన్నీ ఉన్నాయి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి ఓకే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే వెబ్సైట్ అట్లా ఏమైనా చెప్తారా ఇది మాది వచ్చి సిసి మార్టన్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి సో చూస్తున్నారు కదా ఇది వాళ్ల స్పెషల్ స్టోరీ ఒకవేళ మీకు కానీ ఇలా కార్స్ కానీ ఇట్లా తీసుకోవాలనిపిస్తే మాదాపూర్ దగ్గరలోనే కింద డిసిప్షన్లో నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాం కావాలంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు సో థ్యాంక్ యూ